చేసుకోవడానికి డిపార్ట్మెంట్ అయితే అటు ఇటు అంటారని ఇప్పుడు మీరు ప్రైవేట్ పీపుల్కి అప్పచెప్పేశారు ఈ జిల్లా అనేది నువ్వు వసూలు చేసుకో చాలా దారుణంగా ఉన్నాయి మీరే తక్కువ రాస్తున్నారు మీడియా మీకు తెలియనాటి సరే కొంతమంది బ్లూ మీడియా ఉంది వాళ్ళకి అజెండా వేరే ఉంది పేమెంట్స్ ఉంటాయి వాళ్ళకు లాలోచీలు ఉంటాయి వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తారు ఎవ్రీడే మాట్లాడుతున్నారు వాళ్ళకు బాధ్యత లేదా టీవీ నైన్కి ఎన్టీవీకి బాధ్యత లేదా ఆస్కింగ్ దాంట్ వాళ్ళకి సర్క్యులేషన్ ఇవ్వాలన్నా అట్ ది కాస్ట్ ఆఫ్ పీపుల్ దే ఆర్ ఎక్స్ప్లాయిటింగ్ దే ఆర్ లూటింగ్ ప్రజల్ని అమాయకుని చేసి ఇష్టానుసారంగా మీరు వ్యాపారం చేసుకుంటున్నారు అలాంటి దుర్మార్గమైన వ్యాపారాలు చేయడం కూడా తప్పది అన్నిటికీ పరిష్కార మార్గం విజిలెంట్గా వాచ్ చేసే ప్రజానీకం మళ్ళీ అపీల్ చేస్తున్నాం బీ అలర్ట్ మీరు మాట్లాడుకోండి చర్చించండి నేను చెప్పినట్టు తప్పులు ఉంటే అనలైజ్ చేయండి అతను చెప్పిన చేసిన పనులన్నీ ఉన్నాయి కాబట్టి రెండు అనలైజ్ చేసి మీరు కూడా ముందుకు రావాల్సి కోరుతున్నా చ మీలో చైతన్యం వచ్చి పరిష్కారం ఒకటే క్విట్ జగన్ సేవ్ ఏపీ థ్యాంక్ యూ ఆ పరిస్థితిలో ఈ రాష్ట్రం ఉంది ఏదేమైనా ఎవ్వరు కూడా నమ్మకాన్ని పోగొట్టుకోకుండా మళ్ళీ మనం రీకూప్ అవుతాం ఇది బాధ్యత రైట్ డైరెక్షన్లో అంతా ముందుకు పోతూ ఉంటే పాజిటివ్గా అగ్రెసివ్గా దేశాన్ని ముందు తీసిపోయే సమయంలో మన రాష్ట్రం రివర్స్ గేర్లో రివర్స్ తీసుకుపోయే పరిస్థితికి వచ్చారు నేను ఎన్నో ఎలక్షన్లు చూశాను ఎన్నోసార్లు ఎలక్షన్లో ఉన్నాం నా జీవితంలో ఎప్పుడూ చూడనటువంటి ఫ్రస్ట్రేషన్ ప్రజల్లో ఉంది ఇప్పుడు పిల్లల్ని పిల్లలను చూశారు ఇలాంటి చిల్డ్ర పిల్లల్లో ఎంత ఆవేదన ఉందంటే నేను విలేజెస్ విజిట్ చేస్తే టౌన్స్కి వెళితే ఉమెన్ చిల్డ్రన్ ఏకపక్షంగా అంటే అర్థం అర్థంగానే ఒక భయం ఉంది ఆందోళన ఉంది ఈ పిల్లల భవిష్యత్తు ఏమవుతుంది వీడికి ఉద్యోగాలు వస్తాయా చదువు విషయం ఏమవుతుంది ఇప్పటికే ఏదైతే తన తిక్క సమాచారంతో ఇష్టానుసారంగా చేశాడు ఎడ్యుకేషన్ స్టాండర్డ్స్ పడిపోయినాయి ఈ టాకింగ్ అబౌట్ ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియం తెలియని వాళ్ళు ఎవరు లేరు ఇంగ్లీష్ నేర్చుకోగలుగుతాం కానీ నాలెడ్జ్ని నేర్చుకోలేం ఫండమెంటల్గా ఆలోచించాల్సింది అందుకే ప్రపంచం మొత్తం ఎడ్యుకేషన్ అంతా కూడా ప్రైమరీ ఎడ్యుకేషన్ అంతా మదర్ టంగ్లో చేసుకొని తర్వాత ప్రొఫెషనల్ ఎడ్యుకేషన్ కానీ స్పెషలైజేషన్ కానీ ఇంగ్లీష్ కూడా ప్రాక్టీస్ చేసి బికాస్ ఇంటర్నేషనల్ లాంగ్వేజ్ కాబట్టి పోతారు ఇది రివర్స్ అయింది రెండవది ఈరోజు మీరు చూస్తే ఏ ఊరిలో కూడా రంగులు కొట్టేదానికి ఇచ్చే ప్రాధాన్యత క్వాలిటీకి వల రంగులు కొడితే చూడడానికి ఆనందంగా ఉంటుంది దాంతో క్వాలిటీ రాదు ఎక్కుండే ఈరోజు ప్రపంచంలో ఉండే తెలుగు వాళ్ళందరూ చదువుకున్నది గవర్నమెంట్ స్కూల్సే లేకపోతే ఎయిడెడ్ స్కూల్స్ ఇప్పుడు అన్నీ పోయినాయి ఎయిడెడ్ స్కూల్స్ పోయినాయి గవర్నమెంట్ స్కూల్స్ రెండో తరగతి అవుతాయో మూడో తరగతికి మూడు నాలుగైదు ఐదు కిలోమీటర్లు పరిస్థితి వచ్చింది దాంతో గర్ల్స్ అయితే ఆటోమేటిక్గా డ్రాప్ అయిపోతున్నారు జనరల్గా ఎప్పుడైనా సరే ఎడ్యుకేషన్ డోర్ స్టెప్ దగ్గర అవైలబిలిటీ నుంచి చదువుతారు ఇట్లా ఒక వ్యవస్థ కాదు ఇరిగేషన్ ఈసారి నీళ్లు లేవు తాగడానికి లీవలోని ఇరిగే సాగునీరు కాదు తాగడ తాగునీరు అలాంటి దారుణం మూడు నెలల్లో కరెంటు ఉత్పత్తి చేసుకోవచ్చు మనం సోలార్ అలాంటిది కరెంటు కోతలు ఒక భయంకరమైన పరిస్థితి చాలా దారుణమైన పరిస్థితి ఉంది అందరం కలవాల్సిన అవసరం ఉంది అన్ని ఒక్క నా నా ఒక మాట చెప్పాలంటే ఒక్క సీటు కూడా వీళ్ళు గెలవడానికి వీలు లేదు అన్ని ఘోరాలు అన్ని పాపాలు అన్ని నేరాలు చేశారు ప్రజలంతా ముందుకొచ్చి ఇది కూడా కాంట్రిబ్యూట్ చేయాల్సిందిగా పార్టీ ఫండ్స్ కూడా మీరు తోచిన విధంగా చేయాల్సిందిగా మరొక్కసారి అందరికీ అప్పీల్ చేస్తాను టూ ఫస్ట్ నుంచి కూడా నేను చాలా స్పష్టంగా ఉన్నాను మా పార్టీ కూడా స్పష్టంగా ఉంది ఎలక్ట్రల్ బాండ్స్ అనేది ప్రాసెస్లో వచ్చిన ఒక డెవలప్మెంట్ ఒరిజినల్గా మేము అందరం డిబేట్ చేసింది గవర్నమెంటే ఫండింగ్ ఎట్లుంటుంది లోకల్ బాడీస్ కూడా ఆలోచించాం ఒక లిమిటెడ్ ఫండ్ ఇవ్వడం దాని మీద చేయాలని అది ప్రాక్టికాలిటీస్ కూడా స్టడీ చేసాం కానీ దాన్ని కంట్రోల్ చేయగలుగుతామా అనే ఆలోచన కూడా ఉంది ఈరోజు అమెరికా లాంటి డెమోక్రసీలో కూడా పొలిటికల్ బాండ్స్ పొలిటికల్ డొనేషన్స్ అనేటివి లీగలీ పర్మిసబుల్ బట్ చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ అండ్ ట్రాన్స్పరెన్సీ అది వాళ్ళు తీసుకొచ్చారు బెస్ట్ డెమోక్రసీ ఇన్ ది వరల్డ్ ఇండియా ఆల్సో బిగ్గెస్ట్ డెమోక్రసీ ఇన్ ది వరల్డ్ అందుకే నేను డిజిటల్ కరెన్సీ ఇచ్చినప్పుడు నేను చాలా స్పష్టంగా నరేంద్ర మోడీ గారిని కలిసింది ఆయన చెప్పింది అప్పట్లో వెయ్యి వెయ్యి రూపాయలు ఐదు వందలు రద్దు చేశారు రెండు వేల రూపాయలు తెచ్చినప్పుడు మళ్ళీ ఐదు వందలు వస్తుందంటే నేను ఆయనకు ఒకటే చెప్పాను రెండు వేలు ఐదు వందలు రెండు వందలు కూడా రద్దు చేయండి గో ఫుల్లీ డిజిటల్ కరెన్సీ డిజిటల్ కరెన్సీ షుడ్ బి కాస్ట్ ఎఫెక్టివ్ కంపేర్ టు ఫిజికల్ కరెన్సీ ఫిజికల్ కరెన్సీలో వ్యారెంటీఆర్ ఉంది సెక్యూరిటీ ఉంది ట్రాన్స్పోర్టేషన్ ఉంది ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ డిజిటల్ కరెన్సీలో ఫ్రీక్వెన్సీ వాడుకోవాలి ఆన్లైన్లో అలాంటి కొంత కాస్ట్ ఉంది కంపేర్ టు దట్ కాస్ట్ దిస్ ఈజ్ లెస్ అయితే దీనివల్ల ఒక పెద్ద అడ్వాంటేజ్ ఏంటంటే ట్రాకింగ్ విల్ బి వెరీ ఈజీ రెండోది వీళ్ళు చేసే ఫ్రాడ్ రెండు వందలు రెండు వేలు మూడు వేలు ఐదు వేలు పంచడం ఈ పంపకాలు ఆగిపోతాయి ఈ పంపకాలు ఆగిపోతే సర్వీస్ ప్రియారిటీ వస్తుంది డెవలప్మెంట్ ప్రియారిటీ వస్తుంది వెల్ఫేర్ ప్రియారిటీ వస్తుంది గవర్నమెంట్ కూడా డబ్బులు ఎక్కువ వస్తాయి అది కూడా తొందరలో వస్తుందని ఆశిస్తున్నా అది వస్తే చాలా వరకు ఎలక్షన్స్లో ప్రచారం ఒక భాగం అయితే ప్రలోభాలు పెట్టడం ఇంకో భాగం ప్రలోభాలు కాకుండా సేవాభావంతో దాన్ని మనం ప్రోత్సహిస్తే ఆటోమేటిక్గా లాంగ్ టర్మ్లో మనం అనుకున్న ఆబ్జెక్టివ్స్ అన్నీ ఏదైతే నేను ఇప్పుడు మాట్లాడే జీరో పావర్టీ జీరో పావర్టీ నేషన్గా తయారు కావడానికి ఇండియాకి చాలా ఉన్నాయి ఇట్ విల్ డన్ సో డబ్బులు సంపాదించడమే కాదు వెల్త్ క్రియేట్ చేయడం కాదు ఆ వెల్త్ మీనింగ్ఫుల్గా ప్రజలకు అందుబాటులో కూడా పెట్టాలి అట్లా కాకుండా కొంతమందే పరిమితం అయిపోయి ఒక ఇరవై లక్షల కోట్లు పది లక్షల కోట్లు ఒక ఫ్యామిలీకి ఉంటే మిగిలినోటి తినడానికి మూడు పూట్లు తిండి లేకుండా ఫర్ డే నాలుగు వందలు మూడు వందలు కూడా సంపాదించిన పరిస్థితి ఉన్నారు ఇది కొంచెం ఆలోచించాలి దానికోసం నేనేం ఒకటే చెప్పాను పీపుల్ యాజ్ క్యాపిటల్ యాజ్ ఆన్ టుడే ల్యాండ్ యాజ్ క్యాపిటల్ విలేజెస్లో మీరు చూస్తే ల్యాండ్ లార్డ్ అనేవాడు పెత్తనం ఉంటుంది వై ఆయన ల్యాండ్ పైన ఊరంతా ఆధారపడతారు ఆ ల్యాండ్ లీజ్కి ఇవ్వడం టెనెన్స్కి ఇవ్వడం లేకపోతే ఆయనే చేస్తే కూలి వాళ్ళకి వెళ్ళడం దీస్ఆర్ ఆల్ ఇష్యూస్ అలాంటి సోషల్ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ కావాలంటే పీపుల్ యాజ్ క్యాపిటల్గా పెట్టుకొని షార్ట్ టర్మ్ మీడియం టర్మ్ లాంగ్ టర్మ్ వాళ్ళ ప్రొడక్టివిటీ పెంచాలి స్కిల్ డెవలప్మెంట్ చేయాలి వాళ్ళకి ఆపర్చునిటీస్ క్రియేట్ చేయాలి హెచ్ఆర్ ఆ ఫ్యామిలీ హెచ్ఆర్ డెవలప్ చేయాలి హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్ చేయాలి యంగ్స్టర్స్ బాగా చదువుకోవడం కానీ పెద్దవాళ్ళకి టెక్నాలజీస్ అవన్నీ పెనెషన్ డ్రోన్స్ వచ్చేసాయి డ్రోన్స్ కామన్ మ్యాన్ ఈజ్ ఆపరేటింగ్ అగ్రికల్చర్ రెవల్యూషన్ చేయొచ్చు ఇలాంటి మార్పులన్నీ కూడా అడాప్ట్ చేసుకుంటూ మనుషుల్ని అనుసంధానం చేయగలిగితే వండర్ జరుగుతాయి అది చేయాలి దట్ ఈస్ ఓన్లీ ది వే కొంతమందికి ఇప్పుడు నేను చెప్పాడు నమ్మశక్యం కాదు నేను పీ త్రీ అన్నాను పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ దట్ ఈజ్ వేర్ నేషనల్ హైవేస్ అది ఎక్కడిప్పుడు టెలికమ్యూనికేషన్ సెక్టర్ పవర్ అన్నిట్లో వచ్చింది ఇప్పుడు నేను మాట్లాడేది పీ ఫోర్ అంటున్నాను దీనివల్ల వెల్త్ క్రియేట్ అయ్యింది ఇప్పుడు నేను మాట్లాడేది పీ ఫోర్ పబ్లిక్ ప్రైవేట్ పీపుల్స్ పార్ట్నర్షిప్ గవర్నమెంట్ ఉండాలి ప్రైవేట్ వాళ్ళు కూడా ఇన్వాల్వ్ కావాలి ప్రజల్ని భాగస్వాములు చేయాలి పార్ట్నర్షిప్ పెట్టుకోవాలి ఏ విధంగా వాళ్ళని పేదరిక నుంచి పైకి తేగలుతాం ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది వాళ్ళకుండే వనరులన్నీ పెట్టేస్తే ఇట్ విల్ గివ్ వెరీ క్లియర్ విజన్ డాక్యుమెంట్ వాళ్ళు ఆ ప్రైవేట్ మెంటర్ అనే వాతను ఇద్దరు కూర్చుంటే దే కెన్ ప్రిపేర్ యాక్షన్ ప్లాన్ ఇవన్నీ చేయడానికి చాలా ఆలోచనలు ఉంటాయి